హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉన్నటువంటి సిరి షాపింగ్ మాల్లో అయితే ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి. వాటితో పాటు ఫ్యాన్సీ బనారసి వెరైటీస్ అన్నీ కూడా ఒకే చోట ఉంటాయండి. అంతేకాకుండా జ్యువెలరీ సెక్షన్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఆనివర్సరీ సేల్ అనమాట. Anniversary కమ్ ఉగాది ఫెస్టివల్ వరకు అన్ని రకాల చీరలపై ఆఫర్స్ అయితే అప్ టు 50% ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా lucky draw coupons, gift vouchers ఇలాంటివి కూడా ప్లాన్ చేశారు. ఒకసారి డీటెయిల్గా ఆ వివరాలు ఏంటో కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
First of all, congratulations.
Thank you, thank you very much.
First anniversary మీది.
యా, ఫిబ్రవరి 22కి మన ఫస్ట్ anniversary వస్తుంది. సో మనం ఎప్పుడు ఉండే మన ఎక్స్క్లూజివ్ ఆఫర్స్తో పాటు ఇంకా కస్టమర్స్కి స్పెషల్గా ఏదైనా చేయాలి అనే దాంతో ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు మన దగ్గర వచ్చి ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ బ్రైడల్ సీజన్కి మన దగ్గర 300 నుండి గిఫ్టింగ్ శారీస్తో పాటు అప్ టు 2 ల్యాక్స్ వరకు పట్టు చీరలు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. గిఫ్టింగ్ నుండి పట్టు వరకు అన్ని అవైలబుల్ ఉంటాయి.
అదే.
అండ్ ఎవ్రీ శారీ పైన మనకి starting from 30% to 50% offer ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ అయితే exclusive offers, never seen before prices ఉంటాయి.
ఓకే.
సో ఇది కాకుండా, ఈ డిస్కౌంట్స్ కాకుండా మనం ఇప్పుడు స్పెషల్గా యానివర్సరీకి ఏం పెట్టాము అంటే మన ఎవ్రీ కస్టమర్ ₹2000 పర్చేస్ చేస్తే they will get a coupon.
కాకుండా. Coupon వస్తుంది.
ఈ కూపన్ దేనికి అంటే మన ఉగాదికి షాప్ తరపున 1 kg silver lucky draw తీస్తున్నాం.
ఓకే ఓకే
అది కాకుండా మేము 2000 కొన్నాం, సరే 5000 కొన్నాం, మాకు కూపన్ వద్దు, మేము అంత లక్కీ కాదు అని కస్టమర్ ఫీల్ అయితే don't worry, మీరు 5000 మినిమం పర్చేస్ చేస్తే you will get instant 5 gram silver.
<laughs> అంటే Okay.
It అంటే కాయిన్ అన్న అవ్వచ్చు, లేదు మన జ్యువెలరీ ఉంది, మనకు జ్యువెలరీ సెక్షన్ కూడా ఉంది కాబట్టి ఏదైనా చేసుకోవచ్చు.
ఏది పర్చేస్ చేసినా. Okay.
They can get a bowl or something వాళ్ళు సిల్వర్ ఇన్స్టెంట్గా.
okay. ఆహా! Okay.
Apart from 1K silver lucky draw అది తీసుకోవచ్చు.
లేదంటే 5 గ్రామ్స్ 5000.
లేదు నాకు ఇన్స్టెంట్గా కావాలి అంటే ఎవ్రీ 5000కి 5 grams continue.
Okay. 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 So, అది అంటే స్పాట్ గిఫ్ట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇట్లా బెస్ట్.
So spot gift కావాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు గిఫ్ట్స్ అనేవి పెట్టచ్చు. బట్ సిల్వర్ ఇప్పుడు రోజు రోజుకి రేట్ చాలా పెరుగుతుంది.
అవును.
Last year it was 55,000, ఇప్పుడు అది 1 lakh దాకా వెళ్ళిపోయింది అండ్ ఇంకా పెరుగుతుంది.
డబుల్ అయిపోయింది.
సో మేము ఏంటంటే వేస్ట్ చేయకుండా కస్టమర్కి మనం గుర్తుగా ఉండాలి అని సిల్వర్ గిఫ్ట్గా పెట్టామన్నమాట.
ఆ! సో, చాలా బాగుందండి.
Thank you.
అంటే చీరల పైన ఆఫర్స్ ఎట్లాగో ఇస్తున్నారో అవి కాకుండా ఇంకా anniversary సందర్భంగా ఈ స్పెషల్‌గా అంటే స్పెషల్ ఏమంటారు complementary gifts అని చెప్పొచ్చు.
Coming బ్రైడల్ కలెక్షన్ మన షాప్ సిరి షాపింగ్ మాల్ మనది మెయిన్ లైన్లో లేదు, బ్యాక్ సైడ్ ఉంది.
అది.
మన కస్టమర్స్ ఉన్న వాళ్ళు రిపీట్గా వస్తున్నారు.
అవును.
కొత్త కస్టమర్స్ ఇంకా తెలియాలి అనే దాంతో మనం ఇంకా ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ పెట్టడం జరిగింది.
సో ఈరోజు మనకి పట్టు చీరలు చూపిస్తారండి ఇప్పుడు.
Sure madam.
ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కదండి, మంచి పట్టు చీరలు తీసి పెట్టారు, చూద్దాం. ఎలాంటి పట్టు చీరలతో స్టార్ట్ చేస్తున్నారండి ఇప్పుడు మనకి?
ఫస్ట్ మనం బడ్జెట్ రేంజ్ మేడం, సెమీ పట్టు నుండి స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే,
ఇవి ఇప్పుడే వచ్చినాయి కలెక్షన్, ఒక 1 అవర్ అవుతుంది, ఇంకా తీయలేదన్నమాట.
అందుకే థ్రెడ్స్ కూడా తీయలేదు.
కలర్స్ కూడా చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ కాంబినేషన్స్ అనమాట. అన్నీ మీకు 50,000 60,000 వచ్చే కలర్ కాంబినేషన్స్ అన్నీ ఇప్పుడు వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్.
బడ్జెట్లో తీసుకొచ్చారు.
వీటి ప్రైజింగ్ వచ్చేసి 6,690, 50% off.
ఆహా, 50% off.
So 3,300కే మీకు ఎక్స్క్లూజివ్ కలర్స్ అనేవి వస్తాయి. మీకు ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే, కలర్స్ కూడా
ఇది ఓపెన్ చేద్దాం. ఇవి మామూలుగా ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి ఏంటంటే 40,000 50,000 ఆ రేంజ్లో కలర్స్ వస్తాయి మీకు ఇవి. ఇప్పుడు మనం బడ్జెట్ ఫ్రెండ్లీగా కస్టమర్స్కి ఈ కలర్స్ అండ్ డిజైన్స్ అనేవి చేయడం జరుగుతుంది.
డిఫరెంట్ కలర్ అండి కాంబినేషన్. అసలు కలర్ షేడ్ చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా యూనిక్ ఉంటుంది మేడం. ఈ కలర్లో మనకి 40 రేంజ్లో ఉంటాయి, మీకు అది కూడా చూపిస్తాను నేను.
ఓకే, సో డిజైన్స్ ఉంటాయండి ఎక్కువగా మనకి. ఏంటంటే ఇప్పుడు కొన్ని డిజైన్స్ పెట్టారు కదా.
చాలా డిజైన్స్ ఉంటాయి. ఒక డిజైన్కి 2 or 3 colours maximum.
Okay,
ఇది చూడండి, లావెండర్కి ఎల్లో కాంబినేషన్.
ఎల్లో ఇచ్చారు. ఇప్పుడు మనకి డిస్కౌంట్ పోను 3300కి వస్తుంది అన్నారు కదా.
అవును, దీనిలో మీకు ఈ 3,300కి ఒక కూపన్ కూడా వస్తుంది.
ఎంత బాగుంది.
ఇన్ కేస్ వాళ్ళు 5,000 చేస్తే they get 5 grams silver
అవును, అంటే మినిమం 2000 బిల్ చేస్తే ఒక కూపన్ ఇస్తామన్నారు కదా.
colour.
ఇప్పుడు ఎలాగో ఈ చీరకైతే 3300 కాబట్టి మనకి
అవును మేడం. దీనిలో ఇంకా మన దగ్గర ఒక 60-70 డిజైన్స్ ఉంటాయి.
ఓకే
ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతూ ఉంటాయి.
అప్డేట్ అవుతాయి. ఇప్పుడు ఇవి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు కదండి మన దగ్గర?
ఆన్లైన్ చేయొచ్చు మేడం, బట్ షాప్ విజిట్ చేస్తే కలర్స్ అనేవి క్లియర్గా కనిపిస్తాయి.
అవును, అంతే.
ఫోన్లో అనేది అంత క్లియర్గా ఉండకపోవచ్చు. నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి ప్యూర్ స్టార్టింగ్ రేంజ్ మేడం. ఇంకా అంటే దీని మధ్యలో కూడా ఉంటాయి, బట్ బ్రైడల్ కలెక్షన్ కదా, ప్యూర్లోనే చూపిద్దాము అని.
ఓకే,
ఇది ప్యూర్ కంచిపట్టు, ఎక్స్క్లూజివ్ హ్యాండ్మేడ్ డిజైన్స్ అండి.
ఇలా
ఇవన్నీ డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి.
బాగుంది కలర్ కూడా, అంటే బార్డర్ కలర్ కాంబినేషన్ అనేది కొత్తగా ఉంది మనకి ఇక్కడ.
న్యూ కాంబినేషన్ డార్క్ స్టైల్లోనే, ఇదేమో డస్కీ పేస్టల్ చార్ట్, ఇదేమో డార్క్ చార్ట్ అనమాట. దీని ప్రైస్ వచ్చి 15,380, మనకి 35% ఆఫ్. సో 9,997లో వచ్చేస్తుంది మనకి.
ఓకే, 9997.
దీనిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఇట్లా ఉంటాయి. ఇది చూడండి, blue and chocolate combination, short borders.
చిన్న బార్డర్తో వచ్చింది.
మీకు ఆ బోర్డర్ డిజైన్ కూడా చూడండి, చాలా నీట్గా వస్తుంది.
ఇలా
కంప్లీట్ హ్యాండ్మేడ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
పేస్టల్ కలర్ ఇదంతా.
పేస్టల్కి డార్క్.
అవును, సిల్వర్ జరీ ఇచ్చేసి ఇక్కడ గోల్డ్ జరీ తీసుకుంటారు. ఏ కాస్ట్లో ఉంటుందండి ఇది?
ఇది కూడా సేమ్ మేడం, 15,400, 15,400 మనకు ఆఫర్లో 9,900కి వస్తుంది.
సేమా? అంటే సేమ్ ప్రైస్.
నెక్స్ట్ వచ్చి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న పేస్టల్ కలెక్షన్స్, పేస్టల్ శారీస్.
అది కూడా సెల్ఫ్ బార్డర్.
దీనిలో కూడా మీకు కలర్స్ అనేవి మన దగ్గర రెడీలీ అవైలబుల్ ఒక 70 షేడ్స్ ఉంటాయి.
70, 70.
70 shades, 70 shades. The బ్లూలోనే దీనిలోనే ఒక 50 షేడ్స్ అనేవి, 10-15 షేడ్స్ ఉంటాయి డిఫరెంట్గా.
ఆహాహా!
డార్క్ కలర్స్, లైట్ కలర్స్.
ఎక్కడైనా ఓ 10 12 చూస్తాం గానీ 70 షేడ్స్ ఉన్నాయంట.
మన దగ్గర చార్ట్, కలర్ చార్ట్ చూడండి, మీకు ఏ కలర్కి ఆ కలర్ చార్ట్ విడిగా ఉంటుందన్నమాట.
అవునండి. అలా పెట్టారు. ఏ ప్రైస్ రేంజ్‌లో వస్తాయండి ఇప్పుడు ఇవి?
ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చి 18,000 మేడం, 17,700.
హ్మ్. హ్మ్.
మనకి 35% ఆఫ్ 11,000 చేంజ్లో వచ్చేస్తుంది.
ఆహా! ఇట్లా అంటే సెల్ఫ్ కాంబినేషన్ ఇట్లా ఉన్నవి.
సెల్ఫ్ కాంబినేషన్ మీకు ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి.
హ్మ్.
డార్క్ ఓపెన్ చేద్దాం.
హ్మ్. ఇందులో కూడా మీడియం బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయండి.
స్మాల్ ఉంటాయి, మీడియం ఉంటాయి.
ఏది కావాలంటే అది. 11,000 చేంజ్‌లో వస్తాయంట ఇవి.
వైన్ కలర్ అండి ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
వైట్. షేడ్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇంకా అన్నీ చూడాలంటే ఒక్కసారి విజిట్ చేస్తే బెటర్.
షేడ్స్ చాలా షేడ్స్ ఉంటాయి. దీని తర్వాత మనకి బ్రైడల్ సెగ్మెంట్లోనే కాంట్రాస్ట్ అండి.
ఓకే.
నేను టైం బీయింగ్కి కొన్నే చూపిస్తున్నాను, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
కాంట్రాస్ట్లో ఉంటుంది ఇది.
హ్మ్. హుహు.
డిజైన్ కూడా వెరీ న్యూ అనమాట.
చాలా బాగుంది. అంటే ఆ వీవింగ్‌లో
మీకు ఈ పీకాక్స్, ఎలిఫెంట్స్ డిజైన్స్ వచ్చేస్తాయి.
పికాక్స్, ఎలిఫెంట్స్ తీసుకున్నారు. హ్మ్.
ఇది పళ్ళు, 1 మీటర్ పళ్ళు వస్తుంది మీకు.
హ్మ్.
13 ఇంచెస్ 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఇది బార్డర్.
ఈ డిజైన్ చూడండి, గ్యాప్ గ్యాప్ తోటి డిజైన్ చేశారు.
ఆ! కొత్తగా తీసుకున్నారు.
బ్రైడల్ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట.
హ్మ్.
మీకు బార్డర్ కూడా మీరు ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు నీట్గా కనిపించడం కోసం కింద పార్ట్ అండ్ పైన పార్ట్లో మంచి డిజైన్ అనేది చేశారు.
హ్మ్. ఇలా. హ్మ్.
దీనిలోనే ఇంకొక కలర్ బ్రైడల్లో
హ్మ్. డార్క్ తీసుకున్నారండి.
చాక్లెట్ బ్రౌన్కి సీ గ్రీన్ అనుకోండి.
హ్మ్. సీ గ్రీన్ తీసుకున్నారు.
అది కూడా మీకు స్టెప్ డిజైన్, కంప్లీట్ ఎక్స్క్లూజివ్ డిజైన్ అనమాట.
రేర్‌గా చూస్తాం. హ్మ్. హ్మ్. ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి ఇప్పుడు ఇవి?
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి 27,000 28,000 మేడం.
హ్మ్.
మనకి 35% ఆఫ్లో వస్తున్నాయి ఇవన్నీ.
హుహు.
సమ్వేర్ అరౌండ్ 18,000, 15 నుండి స్టార్ట్ ఉంటాయి డిజైన్స్, ఎక్స్క్లూజివ్ డిజైన్స్.
అలా. ఆహా!
ఇవి ఏదైతే మనకి మార్కెట్లో 28, 30, 40 అలా అమ్ముతారో
అదే. హ్మ్. అలా ఉన్న వాటిపైన ఇక్కడ మీ దగ్గర 35% డిస్కౌంట్‌తో తీసుకోవచ్చు.
మనకి ఎక్స్క్లూజివ్. ఇది కూడా బ్రైడల్.
హ్మ్.
ఇప్పుడు trending colour combination pink and brinjal. ఇది 24,500, మనకి 15లోనే వస్తుంది.
హ్మ్.
ఇది 15,000లోనే ప్యూర్ అండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అన్ని.
15,000లో తీసుకోవచ్చండి. ఎంత బాగుందో చూసారా? లైట్ పేస్టల్ అంటే
బార్డర్ డిజైన్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఆహా! 2 రకాలుగా డిజైన్ చేశారు ఇక్కడ మధ్యలో కూడా.
ఈ బార్డర్ చిన్న చిన్న తామర పూలతోటి
లోటస్ ఫ్లవర్స్. కలర్ బాగుంది చాలా ఇది.
ఇట్లా మనకి ఎక్స్క్లూజివ్ ఉంటాయి. దీని తర్వాత జరీ వర్క్స్ ఉంటాయి బ్రైడల్లోనే.
హుహు.
ఇప్పుడు ట్రెండింగ్ ఇది వచ్చి wine colour and lavender colour combination, zari base madam.
హుహు.
ఇది గోల్డ్ జరీతో చేస్తారు.
హ్మ్. హ్మ్.
శారీ అంతా మీకు ఎక్స్క్లూజివ్ ఈ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది చూడండి.
మొత్తం రోజెస్ ఇచ్చారండి.
మీకు ఇట్లా డిజైన్ చూస్తే చాలా నీట్గా కనిపిస్తుంది. Rose flowers that too with wine colour Meena, lavender colour rose అనమాట. దానిలో మళ్ళీ గోల్డ్ షేడ్,
అవుట్లైన్ లావెండర్తో తీసుకున్నారు మళ్ళీ. అంటే కొన్ని డిజైన్స్ ఏంటంటే మనం పర్టికులర్గా చూస్తేనే బాగుంటుంది, ఆ అందం అనేది తెలుస్తుంది.
గోల్డ్ షేడ్ చూస్తే కాదు, ఇది కట్టుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం.
ప్రైస్ రేంజ్ చూస్తారండి ఒక్కసారి.
నెక్స్ట్ ఇది ప్రైస్, ఇది 23,950 మేడం.
ఇదేనా?
40% ఆఫ్లో ఉంది మనకి ఇప్పుడు.
ఓకే.
14,370 rupees only.
చాలా తక్కువగా వస్తున్నట్టు ఈ చీర.
మనది first thing Siri shopping mall అంటేనే హోల్సేల్ మేడం, హోల్సేల్. దానిలో మళ్ళీ అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఇప్పుడు ఆనివర్సరీ సేల్కి పెట్టాం.
అడిషనల్ బెనిఫిట్, అవును.
ఇది తలంబ్రాల చీర, latest design, half white and wine combination అండి.
మంచి అంటే కొంచెం కల్నేతలో కూడా వచ్చింది, ఆ గోల్డ్ షేడ్ అనేది తెలుస్తుంది.
మీనా గోల్డ్ అండ్ సిల్వర్లో మీనాకారి డిజైన్ చేసేసి దానిపైన మళ్ళీ ఈ వైన్ అండ్ రెడ్ కాంబినేషన్లో మీకు కళాంజలి ప్యాటర్న్ హట్స్ డిజైన్ చేశారు. కొంచెం ట్రైబల్ స్టైల్ డిజైన్ అనమాట.
అవును, అదే ఇక్కడ వీవింగ్లో తీసుకున్నారు. ఇది కూడా 24,500 ఉంది, దీనికి 35% డిస్కౌంట్.
మనకి 15,525 rupees only.
Okay, ఇలా
దీని తర్వాత ఇప్పుడు బాగా trending lavender and dark maroon combination అండి. ఎక్స్క్లూజివ్ డిజైన్ ఇది కూడా.
చాలా గ్రాండ్గా ఉంది. సరే చూద్దాం. అంటే ఈ కలర్ కాంబినేషన్ చూస్తాం కానీ ఇక్కడ ఈ వీవింగ్ అనేది చాలా చాలా బాగుంది చూడండి.
డిజైన్ ఇంత ఇంటిగ్రేట్గా ఉండదు.
ఇంత వీవింగ్లో ఇంత బాగా తీసుకురావడం అనేది చాలా గ్రేట్ అండి.
మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా పోగులు అనేది పట్టదు.
ఏం తగలట్లేదు చూసారా, లాక్ వీవింగ్ అంటాం కదా అట్లా ఇచ్చారు.
డిజైన్ లాక్, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, కుట్టు పళ్ళు అండ్ బార్డర్.
బార్డర్ కూడా చూసుకుంటే మీడియం బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నారు ఇక్కడ.
ఇది యాక్చువల్గా జెరీ వెఫ్ట్ మేడం, అది జెరీ వార్ప్, ఇది జెరీ వెఫ్ట్ అనమాట. మామూలుగా మీకు ఈ టిష్యూ శారీస్లో ఏంటంటే బ్లౌజ్ టిష్యూ వస్తుంది, కానీ దీనికి పట్టుతోనే బ్లౌజ్ వస్తుంది.
ఇది పట్టు బ్లౌజ్ ఇచ్చారు, ఇంకా బాగుంది.
ఇట్లా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది 23,950 మార్కెట్ ప్రైస్. మన ప్రైస్ వచ్చేసి 14,370 రూపీస్.
ఇంత తక్కువలో వస్తుంది చూసారా అసలు.
అండ్ అడిషనల్గా ఈ శారీకి మీకు ఒక 7 వోచర్స్ వస్తాయి, లక్కీ వోచర్స్. వద్దు అనుకుంటే 10 గ్రామ్ స్పాట్ సిల్వర్ వస్తుంది.
లక్కీ వచ్చేసి వస్తాయి, లేదంటే స్పాట్ గిఫ్ట్ కింద అలా కూడా తీసుకోవచ్చు, మన చాయిస్ ఇంకది.
ఇది చూడండి, exclusive silver and gold combinations. Gold saris అనేవి రెగ్యులర్గా ఉంటాయి. ఇవి కంప్లీట్ ఎక్స్క్లూజివ్ డిజైన్ అన్నమాట.
ఈ సెలబ్రిటీ శారీస్ అని
చాలా క్లాసీగా డిజైన్ ఎస్,
అంటే మధ్యలో సిల్వర్ తీసుకొని ఆ బార్డర్స్ గోల్డ్ ఇచ్చే
సిల్వర్, దానిలోనే మీకు లైట్ స్ట్రైప్ డిజైన్ అనేది చేసి
ఇలా ఇలా లుక్ అయితే
దానిలో మళ్ళీ gold combination, yellow and gold combination ఇచ్చారు.
ఎలిగెంట్ లుక్ ఉందండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 28,000, మనకి 30% ఆఫ్లో ఉంది ఇది కూడా.
నెక్స్ట్ బ్రైడల్లోనే ఇంకా మన దగ్గర కలెక్షన్స్ ఇది చూడండి. డిజైనర్ బార్డర్ అండ్ 4K పళ్ళు వస్తుంది. 4.
బార్డర్ చూసే వెంటనే కొనాలి అనుకుంటాం, అలా ఉంది.
అవును మేడం, ప్యూర్ జరీతో చేస్తారు.
గోల్డెన్ చీర అసలు బార్డర్.
మీకు షాక్ కొట్టినట్టుంది.
<laughs>
ప్యూర్ జరీతో చేస్తారు అనమాట. సో షాక్ అనేది స్టాటిక్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది దీనికి.
ఓకే.
మామూలు జరీ, ప్లాస్టిక్ జరీతో చేస్తే మీకు ఆ ఫీల్ రాదు. ఒరిజినల్ ఒరిజినల్ కంచిపట్టు sari, 4 card designer border and పళ్ళు కూడా చూడండి, మీకు డిజైనర్ పళ్ళు వస్తుంది. అండ్ టాప్ సైడ్ బార్డర్ కూడా చాలా డిజైనర్గా ఇస్తారు. All over gold design.
నిజంగా ఈ చీర పట్టుకోగానే షాక్ వచ్చింది. అది జరీ అంట.
Blouse pure zari కదా, అన్నీ మన ఈ ప్యూర్ జరీ ఉంటుంది, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటాయి మన శారీస్ అంతా.
బ్లౌజ్ ఇది. ఇది ఎంత అండి ప్రైస్ చూద్దాం.
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సమ్ 46,000. మనకి 30% ఆఫ్లో ఉంది. ఇది కూడా 32,000కి వస్తుంది.
ఓకే, 32,000కి వస్తుందంటండి. కానీ మొత్తం exclusive.
Complete exclusive silk mark certified pure zari, that 4 cut border, designer border అన్నమాట.
అవును, pure జరీతో.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్ అంతా ఈ డిజైనర్ బార్డర్స్ బాగా ట్రెండ్ అవుతుంది బ్రైడల్కి.
అదే ఎలాగో కొత్తగా చూడాలి, కొత్తగా ట్రై చేయాలి అనుకుంటాం కదా, అలాంటివి వచ్చేసాయి.
ఇది కూడా బ్రైడల్లోనే డిజైనర్ బార్డర్.
పెద్ద బార్డర్.
బాడీ అంతా మీకు సింపుల్గా 3 కట్ డిజైన్, ఒక జరీ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చేసి మీకు బార్డర్ హైలైట్ చేస్తారు. శారీ బార్డర్ చూడండి,
ఇలా చూడండి, బిగ్ బార్డర్. అంటే ఆ బార్డర్ డిజైన్లో కూడా
బిగ్ బార్డర్లో కూడా 4 కలర్స్ యూజ్ చేస్తారు. మీకు బార్డర్ కలర్స్ చూడండి, డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా డిజైన్ చేసి బార్డర్ డిజైన్ చేస్తారు.
ఇలా చూస్తే
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి green colour all over brocade work అనేది వస్తుంది.
అసలు ఎలా ఉందంటే ఏం వర్క్ చేయించుకోకుండా ఇది కుట్టించుకున్నా బాగుంటుంది.
అవసరం లేదు మేడం.
ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ మనకి.
ఇది బ్యాక్ సైడ్ మేడం. ఇది కూడా మొత్తం మీకు లాకింగ్ ఉంటుంది.
ఇదైతే ఎలా ఉంటుందండి కాస్ట్?
దీని యాక్చువల్ ప్రైస్ 37,000 మేడం. మన Siri shopping mall price only 26,000 ఉంది.
26,000లోనే వచ్చేస్తుందండి.
ఇది కూడా మీకు ప్యూర్ 1 గ్రామ్ జరీ వస్తుంది.
ఈ చీర కూడా అంతే, షాక్ షాక్.
ప్యూర్ జరీ అంతా షాక్ కొడతాయి, ఏంటంటే స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అనమాట.
ఇలా అన్నప్పుడు సడన్గా
ఇప్పుడు మనం ఒక కోమ్ని రబ్ చేసి ఇలా అంటే హెయిర్ ఎలా అనుకుంటుందో ఇవి కూడా అంతే.
అలా ఉంది.
ఇది కంచిపట్టులోనే రంకాట్ డిజైన్ అండి. ఇది కూడా కంప్లీట్ ఎక్స్క్లూజివ్ డిజైన్.
పట్టులో ఇప్పుడు ఇలా రంకాట్ డిజైన్స్ అనేవి చాలా ట్రెండ్ అయిపోయాయి ఈ మధ్యన చూస్తే.
రంకాట్ అంటే మామూలుగా అది పెయింట్ చేస్తారు బనారస్లో.
బెనారస్, అవును, అందులో
ఇది వచ్చి వీవింగ్, శారీలోనే మొత్తం వీవింగ్ వస్తుంది.
వేవింగ్, అవును.
మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే ఎక్కడ పోగులు పట్టడం కానీ ఏది జరగదు, మొత్తం కంప్లీట్ లాక్డ్ అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 35,000 మార్కెట్ ప్రైస్ అండి.
ఓకే.
మన ప్రైస్ 24,900 ఓన్లీ, exclusive.
ఇది ఈక్వల్ బార్డర్తో ఇచ్చినట్టున్నారు.
రెండు సైడ్లు డబల్ కంచి బార్డర్ అంటాం అనమాట.
ఒరిజినల్ కంచిపట్టు మగ్గాలకి ఏంటంటే రెండేపులో ఈక్వల్ లెంత్ బార్డర్స్ వస్తాయి.
ఆహా.
మనకి ఈక్వల్ రాలేదంటే కుట్టు బార్డర్ సపరేట్గా చేస్తారు, శారీ హైట్ పెరుగుతుంది.
అది అలా. ఆహా. ఇలా.
దీనిలోనే మనకి ఇప్పుడు బనారస్లో కూడా మంచి మంచి శారీస్ వచ్చేసినాయి. బనారస్ ప్యూర్ కతానా, ఆల్ ఓవర్ జాల్ వర్క్ అండి. దీనిలో కూడా లావెండర్స్, మంచి మంచి డిజైనర్ శారీస్ అయితే వచ్చినాయి. టైం కన్జ్యూమింగ్కి మనం అన్నీ చూపించలేము. అండ్ ఎక్స్క్లూజివ్ బ్రైడల్ ఇది కూడా మీకు ఇందాక ఫస్ట్ శారీ చూపించాను కదా, 3000 range, 6000 50% దానిలోనే ఇది ఒరిజినల్ కంచిపట్టు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అన్నమాట.
అవునవును. ఇది ఒరిజినల్ అంటే ఇది ప్యూర్. ఫస్ట్లో మనకి చూపించినవి సెమీలో.
ప్యూర్ ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ అనమాట ఇవి.
అదే.
దీనికి కూడా మీకు బార్డర్ అంతా మొత్తం కంప్లీట్ లాకింగ్ వచ్చేస్తుంది, డిజైన్ అంతా.
క్రీమ్ కలర్ తీసుకున్నారు చీర కూడా.
పీచ్ పింక్ అండ్ చీకు కాంబినేషన్ అనమాట.
అవును.
దీని ప్రైస్ వచ్చేసి 78,000. మన సిరి షాపింగ్ మాల్లో 30% ఫ్లాట్, 30% డిస్కౌంట్ ఉంది దీనికి కూడా.
30% డిస్కౌంట్. అంటే ఇట్లాంటివి చాలా ఉంటాయండి. అది.
ఎక్స్క్లూజివ్ మన దగ్గర 2 lakhs దాకా శారీస్ ఉంటాయి.
ఆహా.
ఇప్పుడు బ్రైడల్ సీజన్ వస్తుంది కదా, ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అనేవి వస్తాయి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది
అంటే బాగా తీసుకున్నారు చూడండి.
శారీ.
ప్యూర్
అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
బ్లౌజ్.
మీకు దీనికి ఇంకా వర్క్ చేయించాల్సిన అవసరం లేదు.
అవును, ఇదే చాలా బాగుంటుంది, ఎందుకంటే బార్డర్ అంత బాగా ఇచ్చారు కదా.
మీ బ్లౌజ్ కట్టుకున్న చాలా హెవీగా ఉంది. అవును, అప్ టు 2 lakhs దాకా ఉంటాయి శారీస్ మన దగ్గర, స్టార్టింగ్ ఫ్రమ్ 300.
సో అప్ టు 2 lakhs వరకు కూడా మన దగ్గర శారీస్ ఉంటాయి. ఓకే, అంటే గిఫ్టింగ్ శారీస్ దగ్గర నుంచి కూడా pure bridal పట్టు.
Gifting, daily wear అన్నీ ఉంటాయి.
ఓకే,
అలాగే ఇప్పుడు మన ఆఫర్స్ కూడా కస్టమర్స్కి తెలియదు, up to 50% off on everything.
ఆఫర్స్ బాగున్నాయి, ఎందుకంటే ఇంత మంచి చీరల పైన.
Every 2000కి 1 kg silver గెలుచుకునే అవకాశం.
అవును
అండ్ ఎవ్రీ 5000కి నాకు లక్కీ వద్దు అనుకుంటే instant gift, 5 gram silver on 5000 spot gift.
అవును, spot gift అది కూడా మీరు Select చేసుకోవచ్చు అంటున్నారు కదా.
And jewellery shop, మనకి జ్యువెలరీ షాప్ కూడా ఉండడం, అందరూ ఏంటంటే కాయిన్స్ తెచ్చిస్తారు.
ఉంది.
మీకు కాయిన్ వద్దు, మార్చేసుకోండి, మీకు ఏదైనా ఆర్నమెంట్ కావాలంటే తీసుకోండి.
తీసుకోవచ్చు. అవును, జనరల్గా కాయిన్సే ఇస్తారు, బట్ మీరేమంటే అక్కడ ఆ 5 గ్రామ్స్లోనో లేదంటే 10 గ్రామ్స్లోనో ఏదైనా ఐటమ్ కూడా తీసుకోవచ్చు అని అంటున్నారు అట్లా.
మేము యాక్చువల్గా అయితే ఓన్లీ 1 kg పెట్టాం ప్రస్తుతానికి.
ఓకే
కస్టమర్స్ బాగున్నారు అంటే అండ్ దాన్ని ఇంకా పెంచే అవకాశం కూడా ఉందన్నమాట. So For suppose ఒక పెళ్లి షాపింగ్కి వచ్చారు వాళ్ళు, అట్లీస్ట్ ఒక 5-6 శారీస్ ఒక 1 lakh 2 lakhs purchase చేస్తారు.
okay okay. అయిపోతుంది.
వాళ్ళు ఏంటంటే కూపన్స్ వేస్తే they get their shopping free.
<laughs> అంతేలేండి, కరెక్టే.
The more coupons probably వాళ్ళు సిల్వర్లో వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి వచ్చేస్తాయి.
అవును, బాగుంది. వచ్చేస్తాయి, వెనక్కి వచ్చేస్తాయి, నిజమే.
మాకు ఏంటంటే ఒక కస్టమర్కి ఇవ్వాలా, షాప్ ఫస్ట్ యానివర్సరీకి ఏదో ఒకటి చేయాలి అనే దానిలో మంచి ఆఫర్స్ అయితే పెట్టడం జరిగింది.
ఫస్ట్ anniversary కదా, గుర్తుపెట్టుకునే విధంగా. అంటే ఎలాగో మంచి చీరలు ఇస్తున్నాము, మంచి గిఫ్ట్స్ కూడా ఇస్తే బాగుంటుంది అని.
ఎస్, సిరి అనేది గుర్తుండిపోవాలి అందరికీ.
పేరుకు తగ్గట్టే అండి.
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మేడం, మా షాప్కి నేను వేరే సిరీస్కి.
మీ చీరలు ఉన్నాయి.
The Siri shopping mall అనేది ఒకటే ఉంది.
అవును.
We have gold jewellery segment section and exclusive పట్టు section as well.
పట్టు Section Siri shopping mall అని search చేస్తే ఆహా, the Siri shopping mall.
The Siri shopping mall. Siri shopping mall వేరే ఉన్నది అండ్ సిరి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. But the Siri shopping mall is exclusive jewellery and bridal, one stop bridal destination.
Siri అనే only అది. So address details అవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అండ్ ఈ వెడ్డింగ్ సీజన్కి మీరు పట్టు చీరలు ఎక్స్క్లూజివ్ డిజైన్స్ కావాలి అంటే మాత్రం ఒక్కసారి వచ్చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి పెట్టుబడుల దగ్గర నుంచి కూడా పెళ్ళిళ్ళ వరకు అన్ని రకాల చీరలు ఉన్నాయి. దట్టు ఇప్పుడైతే anniversary సేల్ రన్ అవుతుంది కాబట్టి మీరు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో తీసేసుకోవచ్చు. మంచి కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks so much.